ఒక పుస్తకంలో కొన్ని విషయాలు జీవితానికి సరిపడంత కొన్ని మాటలైతే చదివాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చాలామందికి ఉపయోగపడే విషయాలే. ఎట్లా అంటే ఇప్పుడు మన జీవితంలో మనం ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన మెయిన్ పాయింట్స్ ఎట్లాంటివి అంటే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన మైండ్లో వచ్చే ప్రతి ఆలోచనని అర్థం చేసుకో. ఆ ఆలోచన ఎలా వస్తుందనేది క్యాచ్ చేయి. ఆ ఆలోచన బట్టే నీ యొక్క యాక్షన్స్ అవుతాయి. యాక్షన్స్ కాస్త నీకు అలవాటు అవుతుంది. అలవాటు అయ్యే కొద్దే నీ యొక్క క్యారెక్టర్ అవుతుంది. దాని తర్వాత అదే నీకు రూట్ మ్యాప్ అవుతుంది. సో నువ్వు ఏది నేర్చుకుంటే అదే మాట్లాడతావు, ఏం మాట్లాడతావో అదే అలవాటుగా మార్చుకుంటావు. అలవాటు మార్చుకునే కొద్దీ నువ్వు వేసే ప్రతి అడుగు కూడా అలానే ఉంటుంది. సో ఇక్కడ ఏమంటున్నా అంటే, సో ఏదైనా నీ మైండ్ నుంచే వస్తుంది ఒక థాట్ అనేది. ఆ థాట్ ఎలాంటిది అనేది నువ్వు గమనించు. గమనిస్తే దాన్ని బట్టి యాక్షన్స్ వస్తాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో మనం ఏ విట మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం, ఏ విట మీద మనం మన టైం అనేది కేటాయిస్తున్నాం, ఏ విట మీద మన ఉన్న స్థితిని మనం మారుస్తున్నాం అనే విషయాన్ని మనం గమనిస్తే సో అది మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాని తర్వాత మనం కొంతకాలం వరకు అన్వేషిస్తే ఒక క్లియర్ ఉంటుంది. సో మనం పొద్దున్నే లేసి పడుకునే వరకు మనం చేసేది అదే. అవసరం లేని వీడియోలు చూస్తున్నాం, ఆ సోషల్ మీడియాలో ఎక్కువ టైం కేటాయిస్తున్నాం, అవసరం లేని మాటలకి ఎక్కువ స్పందిస్తున్నాం. సో ఇలా నువ్వు తొందరగా అనవసరపు విషయాలకి, అవసరమైన మనుషులకి, అవసరం లేని మనుషులకి, అవసరం లేని మాటలకి, చిట్ చాట్ కావచ్చు, సోషల్ మీడియాలో అవసరం లేని వీడియోలు కావచ్చు, అవన్నీ నువ్వు మైండ్లో పెట్టుకుంటే అతి తొందరగా సక్సెస్ఫుల్గా మనిషి పతనమైపోతాడు. సో అలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.